నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రథసప్తమి ఆదివారం వస్తుంది, సూర్య భగవానుడి రోజే వస్తుంది కాబట్టి ఆయన అనుగ్రహం అందరికీ కలగాలంటే ఏం చేయాలి గురుగారు? ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి?
తప్పకుండా అమ్మా. ఎప్పుడు కూడా సూర్యుడి యొక్క శక్తి ఎటువంటిదంటే ప్రాణాంతకమైన వ్యాధులు ఉంటాయి చూసారు, ఇప్పుడు క్యాన్సర్ లాంటివి. ఎంత ప్రాణాంతక వ్యాధి ఉన్నా మీ జన్మజాతకంలో సూర్య భగవానుడు బాగున్నాడు అంటే ఎటువంటి ప్రాణాంతక వ్యాధి అయినా తొలగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. లేదా సూర్య ఉపాసన చేయడం ద్వారా కూడా పోతుంది. ఎందుకు అంటే మనకు లగ్నం నుంచి సహజ న్యాచురల్ లగ్నం నుంచి పంచమాధిపతి. ఇప్పుడు మీకు ఎవరికైనా సరే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది, డాక్టర్స్ ఏం చెప్తారు, బాగా చదువుకున్న ఇమ్యూనిటీ ఉండాలండి.
అవును.
ఇమ్యూనిటీ ఉంటేనే మీకు పనిచేస్తుంది మెడిసిన్ అయినా కానీ, ఇమ్యూనిటీని పెంచడానికి మెడిసిన్స్ అయినా కూడా. ఇమ్యూనిటీ ఏమి రోగాన్ని తగ్గిస్తుంది, అడిషనల్గా మనం వేసే మెడిసిన్ తగ్గించలేదు. సో ఇమ్యూనిటీ కారకుడు రవి, తెలివితేటలకు కారకుడు, ఆనందానికి కారకుడు రవి అనమాట, క్రియేటివిటీకి కారకుడు. అందుకని సూర్యుడి యొక్క అనుగ్రహం పొందాలి. మనము గ్రహాల అనుగ్రహాన్ని ఇప్పుడు శని భగవానుడు దోషం పోవాలని నువ్వులు దానంగా ఇస్తాము, లేకపోతే శుక్రబలం పెరగాలని బొబ్బర్లు దానంగా ఇస్తాము, రకరకాలు చేస్తుంటాం, అమ్మవారి ఆరాధనలు ఇంకోటి ఇంకోటి.
అవును అవును.
అన్నిటికంటే తొందరగా పొందేటువంటి అనుగ్రహం ఎవరంటే సూర్యుడు, ప్రత్యక్ష దైవం కనుక మనకు కనిపిస్తుంటారు కదా.
ప్రత్యక్ష దైవం కదా. అవును.
అందుకని రోజు ఉదయం కనుక మీకు స్తోత్రాలు శ్లోకాలు రావాలని రూల్ లేదు, చేతులు ఇలా చక్కగా జోడించేలా నమస్కారం మనస్ఫూర్తి కనుక చేసుకోగలిగితే సూర్యభగవానుడు అనుగ్రహం కలుగుతుంది. ఇంకొక గొప్ప విషయం చెప్తాను చూడండి. మీరు కనుక నిజంగా నమ్మి రోజు కూర్చొని మీ యొక్క ప్రాబ్లమ్స్ కావచ్చు, మీకు ఏదైనా ఒక ప్రశ్న ఉంటే కనుక సూర్యుడు ముందు కూర్చొని మీరు కనుక మాట్లాడగలిగితే అతను ఖచ్చితంగా 100కి 100% మీకు సమాధానం ఇస్తారమ్మా. ఇది నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, నేను మాట్లాడుతుంటాను. అంటే నాకు అన్ని విషయాలు పిచ్చి పిచ్చి విషయాలు కాదు, నా జ్యోతిష్య సంబంధించిన విషయాలు. అదేదో గొప్ప విషయం కాదు, అందరికీ అది సాధ్యమే, మీకు కూడా సాధ్యమే. నేనేదో గొప్పవాడిని నాకు మాత్రమే అవుతుందని కాదు, అందరికీ కూడా సాధ్యమే. ఎందుకంటే సూర్యుడు ఆత్మకారకుడు, మనలో ఉన్న ఆత్మ కనబడుతున్న సూర్యుడు ఒక్కడే. సూర్యుడు ఆత్మకారకుడు. మన లగ్నాన్ని ఎలా డిసైడ్ చేస్తామంటే సూర్యుడున్న పాయింట్ నుంచి దాన్ని క్యాలిక్యులేట్ చేసి ఈ జాతకుడు ఈ లగ్నంలో జన్మించాడు అంటూ ఉంటారు. అందుకని ఏంటి, మీరు నేను ఆస్ట్రాలజీలో కొన్ని కొన్నిసార్లు నాకు కొన్ని కొన్ని సూత్రాలు అర్థం కానప్పుడు, స్వామి ఇది ఎట్లా అయితే ఈ కాంబినేషన్ మనం కనిపెట్టవచ్చు అన్నప్పుడు అక్కడి నుంచి ఒక వాయిస్లా వినబడేది నాకు. వినబడినప్పుడు తీరా తర్వాత కొన్ని రోజుల తర్వాత గ్రంథాల్లో చూస్తే ఆ ఫార్ములాస్ ఉండేవి. నేను తర్వాత కొంచెం సూర్య ఉపాసకులను చాలామందిని నేను మాట్లాడినప్పుడు అవునండి నిజమేనండి మాకు కూడా జరిగాయని, నార్మల్గా పబ్లిక్ కూడా నువ్వు బాబు నువ్వు ట్రై చేయ అవుతుంది అన్నప్పుడు వాళ్ళకు కూడా సూర్యుడు యొక్క అనుగ్రహంతో, ఎందుకంటే మీరు సూర్యుడిని నమస్కరించుకోవడమే సాధన అంటే ఏం లేదు.
సాధన ఏమీ అవసరం ఉండదా గురుగారు? అంతే.
సూర్య ఉపాసన మీరు సూర్యుడికి ఇష్టమైనవి చేయాలి. అంటే ఎలా అంటే సూర్యుడికి ఏ ఇష్టము అంటే స్త్రీతైల మధుమాంసాన్ని త్వజతే అని భానువాసరే, అంటే ఆదివారం నాడు స్త్రీని కలవకూడదు.
మద్యము మాంసము తీసుకోకూడదు, తలకి నూనె పెట్టుకోకూడదు ఆదివారం నాడు. ఇవి నియమాలు పాటిస్తూ నిత్యము సూర్యుడికి నమస్కరించుకున్నట్లయితే భగవానుడు అనుగ్రహిస్తాడు. విద్యలకి కారకుడు సూర్య భగవానుడు. ఆంజనేయ స్వామి ఎవరి దగ్గర నేర్చుకున్నారు విద్యలు? సూర్యుడి దగ్గరే. భూమికి అటు ఇటు కాలు పెట్టి సూర్యుడికి నేర్చుకున్నాడు ఆయన. మరి ఎక్కడి నుంచి వచ్చింది మరి అది? అన్ని విద్యలు ఆంజనేయ స్వామి సూర్యుడే గురువు ఆయనకి. ఓకే, అలా ఈ భాను సప్తమి నాడు ప్రత్యేకంగా ఏంటంటే సూర్యుడి అనుగ్రహం మరింత ఎక్కువగా ఉంటుంది. సప్తమి తిథి సూర్యభగవానునికి ప్రీతి. ఆ రోజు కనుక ఎవరైనా ఉదయం చక్కగా నిద్రలేచి ఆ రోజు చేసుకోవాల్సినటువంటి నిత్య పూజాది కార్యక్రమాలు చేసుకొని ఒక చిక్కుడుగాయలు రేగిపళ్ళతో రథంలా తయారు చేస్తారు. చేసి సూర్యభగవాను తీసుకెళ్ళినట్టుగా ఒక చిన్న ఇది చేసుకుంటారు. అది ఒక రకంగా కొన్ని కొన్ని దోషాలు పోగొట్టడానికి అది తోడ్పడుతుంది, అనారోగ్య సమస్యలతో పూర్తిగా తొలగడానికి. మీరు ఎవ్వరి చాట్లో అయినా చూడండి, సూర్యభగవానుడు పాడయ్యాడంటే ముఖ్యంగా పితృదోషాలు వస్తాయి. అంటే తండ్రితో సరైన సఖ్యత లేకపోవడము, లేకపోతే నెక్స్ట్ వంశాలు సరిగా అభివృద్ధి అవ్వకపోవడము, పితృదేవతల అనుగ్రహం సరిగా లేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు సూర్యుడు పాడైతే పితృదేవతల అనుగ్రహం సరిగా ఉండదు అంటే మనకి శాస్త్రాల్లో సూర్యభగవానుల్లో సకల దేవతలు పితృదేవతలు కూడా ఉంటారని చెప్పబడింది. సూర్యుడు ఎవరెవరు ఉంటారని చెప్తుంది అంటే సూర్యుడికి సంబంధించిన శాస్త్రంలో అమ్మవారు ఉంటుంది. దానికి మనకి లలితా సహస్రనామమే భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని ముందుగా లలితా సహస్రనామంలో భానుమండల మధ్యస్థంలో ఉంది. అదేవిధంగా తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటే అమ్మవారి యొక్క తాటంకములు సూర్యచంద్రులు అని చెప్తుంది. అంటే అమ్మవారికి లింక్ ఉంది. అదేవిధంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉన్నాడని చెప్తుంది, సూర్యుల్లో నారాయణుడు ఉన్నాడని చెప్తుంది, సూర్యుల్లో అష్ట వసువులు, అదేవిధంగా మనకి మన అప్సరసలు ఉంటారని చెప్తుంది, సప్త ఋషులు ఉంటారని చెప్తుంది. అదేవిధంగా సూర్యుల్లో యక్షులు, గంధర్వులు, పితృదేవతలు కూడా ఉంటారు. ఎప్పుడైతే పితృదేవతలు ఉంటారనేటువంటిది మనకి శాస్త్రంలో ఉందో సూర్యుల్లోని మరియు నైరుతి భాగంలో నైరుతికి పడమరకి మధ్య భాగం కొంచెం అటువైపు ఉంటారని చెప్తుంది శాస్త్రం. అందుకని ఎప్పుడైతే ఈ దేవతా స్వరూపాలన్నీ కూడా సూర్యుల్లో ఉంటాయో మీకు సూర్య భగవానుడు వీక్ అయ్యాడంటే దేవత అనుగ్రహం తగ్గినప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటాడు మనిషి. అదే సూర్యుడిని ఉపాసన చేస్తున్నాడు అనుకోండి, ఇప్పుడు మనకి రథసప్తమి వచ్చింది లేదా సూర్య సంబంధించిన నిత్యము చేస్తున్నాడు, దేవత అంతమంది దేవతలు ఉన్నారు కదా పితృదేవతలతో సైతం వచ్చేస్తారు. ఒక చక్కగా గ్లాసులో నీళ్ళు తీసుకొని మనస్ఫూర్తిగా, అంటే ఏదో నేను ఒక గోళానికి వేస్తున్నాను అన్నట్టు కాకుండా చూడ్డానికి అది గోళంలా ఉంది కానీ లోపల ఇంతమంది దేవతలు ఉన్నారనేటువంటి భావనతో కనుక మీరు నీరు కనుక వేసినట్లయితే అర్ఘ్యం వదలడం అంటారు దాన్ని. 100కి 100% సూర్యానుగ్రహం ఉండి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఆయన అనుగ్రహం ఉంటే ఇంక అన్నీ ఉన్నట్టు ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం సమస్తం ఉంది.
అన్నీ ఉన్నట్టే మరి, సమస్తం ఉన్నట్టే మరి, ఇంకా అందులో ఏం డౌట్ ఉంది చెప్పండి. కాబట్టి ఖచ్చితంగా మంచి యోగం అయితే ఇస్తుంది. అందులో ముఖ్యంగా సంతానం కలగట్లేదని బాధపడేవారు, రాజకీయంగా ఎదగాలనుకునేవారు, ప్రమోషన్స్ రావట్లేదు. ఇప్పుడు ఎవరి జన్మజాతకంలో అయినా సూర్యుడు కనుక కనెక్ట్ అయ్యాడు అనుకోండి, లాభభావాలకి ప్రమోషన్ ఇమీడియట్లీ వస్తుంది. లాభస్థానం పాడైంది, సూర్యుడు వీక్గా ఉన్నాడంటే, అందుకే చూడండి కొంతమంది 15-20 ఏళ్ళ నుంచి ఒకే దగ్గర జాబ్ చేస్తున్నానంటే అదే 20 వేలకి జాబ్ చేస్తున్నా అంటారు.
అవును.
కారణం అది అట్లా అన్నమాట.
రేపటి నుంచి ఎవరైనా రథసప్తమి నుండి స్టార్ట్ చేసుకోవచ్చు గురుగారు? సూర్య మనకి భగవానుడు అనుగ్రహం కావాలంటే సాధన కదా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా, చేసుకోవచ్చు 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 చేసుకోవచ్చు.
ముఖ్యంగా నాన్ వెజ్ తినకూడదు ఆ రోజు.
అంటే కొన్ని కొన్ని దేవతామూర్తులకి కొన్ని నిషిద్ధం అమ్మా. ఇప్పుడు కాళీ ఉపాసన చేస్తారు, వాళ్ళు తింటారు, దోషమే ఉండదు. హనుమాన్ ఉపాసన చేస్తారు, తినకూడదు. సూర్య ఉపాసన చేస్తారు, తినకూడదు. అంటే ఏమీ లేదు, సింపుల్. ఇప్పుడు మీరు కరెంటు తీగను ముట్టుకుంటున్నారు, దానికంటూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలిగా, అంతే కదా.
అవును అవును
ఇప్పుడు అలా కాకుండా ఏదో చెట్టుకు సంబంధించిన ఏదో లతను ముట్టుకుంటున్నారు, దానికి అక్కర్లేదు మీకు.
అవును
అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త వేరే ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనకి అంటే ఇప్పుడు బలి నిషిద్ధం కలియుగంలో, కాకపోతే మనకి శాస్త్రాల్లో ఏం చెప్పేవారంటే, ఒక జంతువుని ఒక మేకనో దేన్నో ఇచ్చినప్పుడు ఈశ్వరుడికి అర్పించినట్టుగా ఇచ్చి, నీకు ఆహారం దొరకనప్పుడు అది అర్పించినట్టుగా ఇచ్చి తీసుకోవచ్చు నువ్వు అప్పుడు కావాలంటే. అందులో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. బలి ఇవ్వడం వేరు, బలి మంత్రంతో బలి ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని మళ్ళీ తినకూడదు. అది ఇచ్చినప్పుడు ఆ జీవి, ఆ జంతువు యొక్క ఇదేదైతే ఉందో దానికి మోక్షం లభిస్తుంది. అట్లా చాలా రకరకాలు ఉన్నాయి. అయితే ఈ కలియుగంలో కలి నిషిద్ధం కాబట్టి బలి అంటే కేవలం ఏదో జంతువుని ఇవ్వడమే కాకుండా అన్నాన్ని కూడా బలిగా ఇస్తారు. దాన్ని పశుపక్షాదులకి మళ్ళీ పెడతారు. నివేదన వేరు, బలి వేరు, అట్లా ఆ రకంగా. సో సూర్య భగవానుడి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజిటేరియన్ పనికిరాదు. అందులో ముఖ్యంగా ఎవరికైనా ప్రమోషన్స్ రావట్లేదు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవాళ్ళు ఆదివారాలు మానేయాలి ప్రత్యేకంగా. బుధవారం తినమని చెప్తుంది శాస్త్రం, పుష్టి వస్తుంది అని చెప్తుంది. కాకపోతే వాళ్ళు ఉండేటువంటి వృత్తి ఏంటి, పురోహితులు ఉన్నారు తినకూడదు, ఏ వారము తినకూడదు వాళ్ళు. సైనికుడు ఉన్నాడు తినాలి, వాడికి పుష్టి బలం కావాలిగా. ఆ బలం లేకపోతే ఆర్మీలో ఉండి డిఫెన్స్లో ఉండి ఎట్లా కాపాడతాడు?
ఎలా కాపాడతారు? అవునవును.
కాబట్టి క్షత్రియుడు తినొచ్చు అని చెప్తుంది, వేరే వేరే వాళ్ళు తినొచ్చు అని చెప్తుంది, పురోహితుడు మాత్రం తినకూడదని చెప్తుంది.
శాస్త్రం కూడా ఒకదాన్ని బట్టి ఒకరికి ప్రతిదీ ఉంది కదా గురుగారు.
ఇచ్చింది, అంతేగాని ఎవరిని తినొద్దని చెప్పలేదు అక్కడ.
ఏదైనా ప్రతిదీ ఒకదానికి ఒకటి ఉంది, లింక్ ఉంది.
ప్రతి దానికి లింక్ ఉందమ్మా, ఉంది ఉంది అంటే స్పష్టంగా చెప్పింది, మూఢంగా వెళ్ళలేదు ఎక్కడ శాస్త్రం అనేటువంటిది.
అవును, స్పష్టంగా. అవును అవును. అందరికీ ఒకలాగా ఏది ఉండదు.
అది పూర్తి అసలు ఉండదు. ఎట్లా ఉంటుంది చెప్పండి ఒకసారి ఆలోచించండి. అందరికి ఒకలా ఎందుకు ఉంటుంది?
అవును,
ఉండదు, ఉండకూడదు కూడా.
ఉండకూడదు కూడా, అంతే కదా. ఓకే గురు, రథసప్తమి గురించి చాలా క్లారిటీగా చెప్పారు.
అదే
ముఖ్యంగా సూర్య భగవానుడిని మనము రోజు చక్కగా సాధన చేసుకొని ఆయన అనుగ్రహం పొందడానికి ముఖ్యంగా ఏమేం చెయ్యాలి, ఏమేం కావాలో కూడా చెప్పారు గురుగారు.
అవునమ్మా.
అవును, చెప్పండి.
ఇంకొక విషయం చెప్తాను. నేను తారాపీఠని వెళ్ళాను. అక్కడైతే డైరెక్ట్గా గర్భగుడిలోని అమ్మవారికి చేప డ్రింక్ మనం తీసుకుంటారు చూసారా, దాన్ని ఏమంటారు, వైన్. వైన్ తాగిపిస్తారు అమ్మవారికి, చేప ప్రసాదంగా పెడతారు, అమ్మవారికి తినిపిస్తున్నట్లు చేసి అందరికి పంచి పెడతారు అక్కడ.
అమ్మవారికి.
అక్కడ సాంప్రదాయాలు అవి. నేను అనేది ఏంటంటే ఒక దేవత దగ్గర మీకు కనెక్ట్ అయింది, ఇంకో దేవత దగ్గర సేమ్ చేయకూడదు.
ఓకే. చేయకూడదు.
సూర్యుడి దగ్గరికి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసరికి అది దోషం అవుతుంది. తారాపీఠలో అది కరెక్ట్ అవుతుంది అక్కడ. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లడికి మీరు మాంసం తినిపిస్తారా?
లేదు.
తినిపించకూడదు, అది అరగదు కదా.
అవును
అది మనిషే కదండి, పెద్ద ఏజ్ తింటున్నాడు, చిన్నప్పుడు ఎందుకు తినడం అంటే ఏజ్ని బట్టి ఎట్లా డిఫరెన్సెస్ ఉందో, బరువు మోయగలడో లేదనేటువంటి ఎట్లా డిఫరెన్సెస్ ఉంటుందో, కొన్ని కొన్ని దేవత అనుగ్రహించడానికి కొన్ని కొన్ని నిషిద్ధాలు ఉంటాయి అట్లా.
అవును అవును.
అది
అలా దేనికది ప్రత్యేకంగా ఉంది మన శాస్త్రంలో.
దేనికి అది అది
ప్రతిదీ మనం తెలుసుకోవాలి, వినియోగించుకోవాలి అంతే.
అక్కడ నేను చూసి ఆ హోమాలు చేస్తుంటారు, హోమాల్లో మందు పోస్తూ ఉంటారు. అక్కడ శ్మశానం ఉంటుంది మొత్తం, తారాపీఠ మొత్తం శ్మశానమే. అక్కడ మొత్తం శ్మశానంలో హోమాలు చేస్తుంటారమ్మా. ఆ మందుని ఆఖరిలో పోస్తారు తీసుకెళ్ళి అక్కడ. ఏమిటంటే అక్కడ ఆచారం అది.
అక్కడ ఆచారం అంటే మనం ఏం చేస్తున్నాం అనేది కదా, ఆచారం ప్రకారంగా చేసుకుంటున్నాం అనేది ముఖ్యం.
ఆచారము, భక్తి, భక్తి భావన ప్రధానం అక్కడ.
భక్తి భావన అంతే.
అదే.
<laughs> ఓకే గురుగారు, రథసప్తమి గురించి అయితే చాలా చక్కగా చెప్పారు, అందరూ వినియోగించుకుంటారు ఖచ్చితంగా.
యా, శ్రీమాత్రే నమః.
నమస్తే గురు.